హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్. ఒకరిని ఒకరు హత్తుకుని లోకాన్నే మైమర్చిపోయారు. వీచే గాలి, కూసే కోయిల, సలియేరు శబ్దం ఏవీ కూడా వినిపించినంత మత్తుగా తమ మొదటి స్పర్శతో మైమర్చిపోయారు. శ్రవంతి గుండెల్లో వేగం పెరిగింది. తన తడబడుతున్న పెదాలను చేతులతో తాకుతూ సంతోషపడ్డాడు అమర్. కొంచెం సిగ్గుపడుతూ తలదించుకున్న శ్రవంతి గడ్డం పట్టుకుని తలను పైకెత్తి, నిన్నిలా చూస్తూ ఉంటే ఎంత కొత్తగా ఉందో తెలుసా శ్రవంతి? పైనుండి నేరుగా కిందకు దిగివచ్చిన దేవకన్యలా, ఓనీలో మెరిసిపోయే అప్సరసలా, బాపుగారి బొమ్మలా, మహంజదారో శిల్పంలా భలే ముద్దొస్తున్నావు తెలుసా అన్నాడు అమర్ ఏదో పెద్ద కవిలా తనకు వచ్చి రాని భావాలను తన మాటల్లో శ్రవంతికి అర్థమయ్యేలా చెప్పాలని ప్రయత్నిస్తూ. పో అమర్ అని అరచేతులతో మొహాన్ని కప్పుకుని సిగ్గుపడుతున్న శ్రవంతి దగ్గరగా వెళ్ళి, పొమ్మండానికే రమ్మన్నావా అన్నాడు అమర్ కాస్త చిన్నబుచ్చుకున్నట్లుగా మొహం పెడుతూ. నిజానికి టీనేజ్లో ఉన్న ఏ పిల్లలకైనా ఆకర్షణ సహజం. కానీ అది ప్రేమ అవునో కాదో తెలుసుకోలేని వయసు కాబట్టి ఒకరిపై ఒకరికి అమితంగా ఏర్పడే భావనే సినిమాల్లో చూసే ప్రేమ అన్న పదానికి అర్థం ఏమో అనుకుంటారు. కానీ ఈరోజు శ్రవంతి అమర్ల మధ్య ఉన్న భావన ఆకర్షణ ఇష్టాన్ని మించినది. కాబట్టే వీళ్ళ బంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అన్న ఆశతోనే ఉన్నారు ఇద్దరు. అమర్ మాటలకు, నేనేమీ నిన్ను రమ్మనమని పిలవలేదు, నువ్వే వచ్చావు అంది శ్రవంతి కాస్త సిగ్గుపడుతూ. ఆహా, అవునా? నాకు నేనే వచ్చానా? మరి నువ్వు పిలవకపోతే, నేను ఇక్కడికి వస్తే బాగుంటుంది అని నీకు అనిపించకపోతే అటువంటప్పుడు ఫోన్ చేసి మరీ ఎందుకు అడ్రస్ చెప్పావు అన్నాడు ఆమె అరచేతుల్లోనూ తన చేతుల్లోకి తీసుకుంటూ. అమర్ చేతుల్లో ఉన్న తన చేతి స్పర్శకి మొహం పక్కకు పెట్టుకుని సిగ్గుపడింది శ్రవంతి. చెప్పు శ్రవంతి, నేను ఇలా ఉత్తి చేతులతో బాధగా నిరాశగా వెళ్ళిపోవాలా, లేకపోతే నువ్వు జ్ఞాపకంగా ఇచ్చే ఏదైనా తీపి గుర్తుతో ఆనందంగా సంతోషంగా వెళ్ళాలా అన్న అమర్ మాటలకు అర్థం కానట్లు చూస్తున్న శ్రవంతి చెవి దగ్గరకు వచ్చి, తనివి తీరా నిన్ను హత్తుకుని కాసేపు మళ్ళీ అలానే ఉండిపోవాలి అనిపిస్తోంది అన్న అమర్ మాటలకు కంగారుగా, మరి ఎవరైనా చూస్తేనో అంది శ్రవంతి. అంటే ఎవరైనా చూడకపోతే నీకు కూడా ఇష్టమే కదూ? నువ్వు చాలా పెద్ద దొంగవి శ్రవంతి. నీ మనసులో కలిగే ఏ భావాన్ని బయటకు తెలియనివ్వకుండా భలేగా దాచేస్తావు, ఎదుటివారి మనసుని దోచేస్తావు.
అయినా నిన్ను బలవంతమైతే చేయను. నీకు ఇష్టమైతేనే నేను కోరింది చేయనివ్వు, లేదంటే వదిలేస్తాను అన్నాడు అమర్. శ్రవంతి ఏమీ సమాధానం చెప్పకపోవడంతో ఏం చేయాలో అర్థం కాక వెనక్కు వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాడు అమర్. అలా వెనక్కు తిరిగిన అమర్ ఎదురుగా వెళ్ళి నిల్చుంది శ్రవంతి. తలదించుకుని రెండు చేతులు చాచి హత్తుకోమన్నట్లుగా సైగ చేసిన శ్రవంతిని చూడగానే ఎగిరి గంతేశాడు అమర్. వెంటనే శ్రవంతిని ఊపిరాడినంత గట్టిగా హత్తుకుని వణుకుతున్న ఆమె పెదాలను ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు. మాటల్లో చెప్పలేని అనుభూతి, జీవితంలో మర్చిపోలేని ఆనందం అన్నీ కలగలిసి కన్నీర్లా మారి శ్రవంతి చెక్కిళ్లను తడుపుతూ ఉంటే అది చూసిన అమర్ తన చెక్కిళ్లతో శ్రవంతి చెక్కిళ్లపై ఉన్న కన్నీటిని ప్రేమగా తుడిచాడు. ఈ మొట్టమొదటి అనుభూతి జీవితకాలం మర్చిపోలేంది శ్రవంతి. ఈరోజు నాకు పూర్తి నమ్మకం వచ్చింది. ఈ అమర్కి జీవితకాలం తోడు శ్రవంతి మాత్రమే. అది ఇప్పుడు రుజువైంది కూడా. ఇక ఈ పంచభూతాల సాక్షిగా ఒకటైన మనిద్దరినీ విడదీయడం ఎవ్వరి తరం కాదు. నీ రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. త్వరగా వచ్చేస్తావు కదూ శ్రవంతి అన్న అమర్ మాటలు వింటూ అమర్ అంటూ మళ్ళీ హత్తుకుంది శ్రవంతి. నిన్ను విడిచి ఇక్కడ నేనుండను, నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను అంటూ చిన్నపిల్లలా మారాం చేస్తున్న శ్రవంతితో, ఏంటి శ్రవంతి చిన్నపిల్లలా, మరొక్క నాలుగు రోజులు మళ్ళీ స్కూల్కి వచ్చేస్తావు, మనిద్దరం రోజు కలుస్తూనే ఉంటాం కదా. ఏమో అమర్, నువ్వు వెళ్ళిపోతావంటే నా మనసు ఒప్పుకోవటం లేదు, నీతో పాటు వెళ్ళిపోమని చెప్తోంది అని తన గుండెలపై వాలిన శ్రవంతి ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని, ఇలా ఏడుస్తూ ఉంటే నేను నిన్ను విడిచిపెట్టి ఎలా వెళ్ళగలుగుతాను శ్రవంతి, వెళ్ళలేను కదా. మనిద్దరం మానసికంగా ఒకటైపోయాం, ఇక మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. ఇద్దరం చదువుకుని ఉద్యోగాల్లో స్థిరపడిన వెంటనే పెళ్లి చేసుకోవచ్చు, ఆనందంగా జీవించవచ్చు. అంతవరకు మనిద్దరం ఇలా ఉండాలి, తప్పదు కదా అన్నాడు అమర్. తన మాటలు అర్థమైనట్లుగా కన్నీళ్ళు తుడుచుకుంటూ అవును అన్నట్లు తల ఊపింది శ్రవంతి. ఇక నేను బయలుదేరుతాను అన్న అమర్ మాటలకు సరే అంది శ్రవంతి కాస్త నిట్టూర్పుగా. సరే ఏంటి శ్రవంతి, సరే నేనన్నది ఇక నేను బయలుదేరుతాను అని, సరే అని ఊరుకుంటావా అని చిన్నగా బెట్టు చేస్తున్నట్టుగా అన్న అమర్ మాటలు అర్థమయ్యి నవ్వుతూ మెల్లగా సిగ్గుతో వంకర్లు తిరిగిపోతూ దగ్గరగా వచ్చి అమర్ బుగ్గపై ముద్దు పెట్టింది శ్రవంతి. అది కాదు శ్రవంతి, ఇప్పటి వరకు నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, కానీ నీ నోటితో ఒక్కసారి కూడా వినని మాట. నువ్వు చెప్తే ఎలా ఉంటుందో వినాలని ఆశగా ఉంది, ఆతృతగా కూడా ఉంది.
వెళ్లే ముందు ఒక్కసారి చెప్పవా ప్లీజ్ అన్నాడు అమర్ చాలా ఆశగా. దాంతో సిగ్గుపడుతున్న శ్రవంతి నెమ్మదిగా తలపైకెత్తి I I love you Amar అని వెనక్కు తిరిగిపోయింది. యాహూ ఎస్ ఎస్ అనుకుంటూ రెండు చేతులు ఊపుకుంటూ ఆనందంగా గిర్రున తిరిగాడు అమర్. ముందుకు వెళ్ళి వెనక్కు తిరిగి ఉన్న శ్రవంతిని వెనక వైపుగా గట్టిగా హత్తుకుని, ఈ మాట గురించి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను, thank you thank you so much Sravanthi. ఈ మాట కోసమే నేను ఎంత ఆరాట పడుతున్నానో నీకు తెలుసా? ఇన్ని రోజులకు ఆ దేవుడికి నా మీద దయ కలిగినట్లుగా ఉంది. అందుకే ఈ బంగారు చిలుక ఈ మాట నాతో చెప్పేసింది అన్నాడు సంతోషంగా. కాలచక్రం గిర్రున తిరిగిపోతే ఎంత బాగుంటుందో కదా శ్రవంతి. మనిద్దరం ఒకేసారి పెద్దవాళ్ళమైపోయి పెళ్లి చేసుకుంటే ఇంకెంత బాగుంటుందో కదా అనిపిస్తోంది అంటూ మెరిసే కళ్ళతో ఉత్సాహంగా చెప్పాడు అమర్. అవును అమర్, నాకు కూడా అలానే అనిపిస్తోంది. ఈ రోజుని డైరీలో పదిలంగా దాచుకుంటాను. ప్రతి సంవత్సరం ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజులా జరుపుకుంటాను. అంత అంత సంతోషంగా ఉంది అమర్ అంది శ్రవంతి. ఇక నేను ఇంటికి వెళ్తాను అమర్, మళ్ళీ చుట్టాలు వచ్చే టైం అయింది. సమయానికి నేను ఇంట్లో కానీ కనిపించకపోతే అనుమానం వస్తుంది. ఇంట్లో ఒక్కరికి అనుమానం వచ్చినా నిన్ను ఈ ఊరిని కూడా దాటనివ్వకుండా చేస్తారు. అయ్యో శ్రవంతి, నువ్వేం కంగారు పడకు, ప్రశాంతంగా ఉండు. ఇన్ని రోజులు నువ్వు మిస్ అయిన నోట్స్ మొత్తం నేను కంప్లీట్ చేస్తాను. నువ్వు రాగానే నువ్వు వినని క్లాసెస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి దగ్గరుండి నేర్పిస్తాను. వచ్చే నెలలో ఎగ్జామ్స్ బాగా రాసి ఇద్దరం ఒకే కాలేజ్లో జాయిన్ అవుదాం అన్నాడు అమర్ ఎంత సంతోషంలో కూడా చదువుని పక్కపెట్టకుండా. సరే అమర్, బాయ్ అని విడువలేక విడువలేక మనసుని చంపుకుని అమర్ చేతిని విడిచిపెట్టి ఇంటివైపు అయిష్టంగా అడుగులు వేసింది శ్రవంతి. అప్పటికి ఇద్దరికీ తెలియదు అదే వాళ్ళు కలిసే చివరి రోజు అని. అమర్ వెళ్తున్న దారిలోని ఎప్పటికీ విడిపోకూడదని, బంధంగా వాళ్ళిద్దరూ మారాలని ఆమె పేరుని పచ్చబొట్టుగా వేయించుకున్నాడు తన గుండెలపై. అమర్ పేరుని అలా పచ్చబొట్టు వేయించుకోలేకపోయినా ఎస్ఏ అనే అక్షరాలను చేతిపై రాయించుకుని గుండెల్లో చెరగని ముద్ర వేసుకుంది ఆమె తన పేరుని. రెండు కలవని బిందువులు కలిసే మధుర క్షణం ఎప్పటికీ పదిలమే అన్నట్లు ఆ రోజు ఆ ఊర్లో ఆ ఇద్దరి మధ్య చిగురించిన ప్రేమ చివరిసారి అని తెలియక ఒకరితో ఒకరు కలిసేందుకు, మళ్ళీ చూసుకునేందుకు రోజులు లెక్క పెడుతూ వారం రోజులు గడిచిపోయాయి.
సడన్గా శ్రవంతి ఫోన్ రింగ్ అవ్వడంతో గతం తాలూకా జ్ఞాపకాల నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి బయటకు వచ్చింది. సింధు అనే పేరు చూసి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కుని వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో శ్రవంతి, ఎలా ఉన్నావు అన్న సింధు ప్రశ్నకు, హాయ్ సింధు, నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావే అని అడిగింది శ్రవంతి. ఏం బాగే, నీలా ఇంజనీరింగ్ చేసి ఉంటే ఈ పాటికి ఏ ఉద్యోగంలోనో చేరి హ్యాపీగా ఉండుండేదాన్ని. మెడిసిన్లో జాయిన్ అవ్వడం వల్ల ఒక సరదా లేదు, సందడి లేదు. మొన్ననే ఎగ్జామ్స్ పూర్తి చేసుకుని పది రోజులు సెలవులు కానీ ఇంటికి వచ్చాను. అవునా, అయితే మరి నన్ను కలవడానికి రాకుండా ఫోన్ ఎందుకు చేశావు అంది శ్రవంతి ఆశ్చర్యంగా. అమ్మా నందితాదాసు, నువ్వు ఉన్న దగ్గర వైఫైలా మీ అమ్మ మాధవి గారు కూడా ఉంటారు కదా, అందుకే విషయం తెలుసుకుని వద్దామని ఫోన్ చేశాను అంది సింధు. అమ్మ ఉంటే నీకేమైంది, నిన్నేమైనా రావద్దు అంటుందా ఏంటి? ఊరికినే కారణాలు చెప్పకు అంది శ్రవంతి. రావద్దని నోటితోటి చెప్పాలా? ఇప్పటికే చాలాసార్లు కళ్ళతోనే మాటలతోనే చెప్పారు. అయినా నా అదృష్టం కొద్దీ నువ్వు రాఘవమ్మ గారి దగ్గర ఉంటున్నావు కాబట్టి ఇంకా మన స్నేహం కంటిన్యూ అవుతుంది. అదే మీ అమ్మ దగ్గర ఉండి ఉంటే ఈ పాటికే ఎప్పుడో మన మధ్య కనెక్షన్ కట్ అయ్యి ఉండేది అంది సింధు నవ్వుతూ. ఇప్పుడు మనమేమీ చిన్నపిల్లలం కాదు కదా సింధు భయపడటానికి. అయినా నీతో చాలా విషయాలు మాట్లాడాలి సింధు. ఎగ్జామ్స్ టైంలో నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకు అని ఫోన్ చేయలేదు అన్న శ్రవంతి మాటలకు, ఏమైంది శ్రవంతి, ఏంటంత ముఖ్యమైన విషయం అంది సింధు కాస్త ఆతృతగా. అన్నీ చెప్తాను సింధు, మనిద్దరం ఒకసారి కలవాలి, సాధ్యమైనంత త్వరగా నువ్వు వస్తే బాగుంటుంది అంది శ్రవంతి. అప్పటికే తనకు జరిగిన యాక్సిడెంట్, ఆ తర్వాత జరిగిన విషయాలేవి సింధుకు తెలియకపోవడంతో ఫోన్లో చెప్పటం ఇష్టం లేక. ఎలాగూ రేపు నీ పుట్టినరోజుకి నేను కలవడానికి ప్లాన్ చేశాను శ్రవంతి, కాబట్టి రేపే కలుద్దాం అంది సింధు. Thank you Sindhu, ప్రస్తుతం నా జీవితంలో ఉన్న ఏకైక స్నేహితురాలివి, వెల్ విషర్వి కూడా నువ్వే. అందుకే నీతో తప్ప ఎవరితోనూ బాధను షేర్ చేసుకోలేను అంటున్న శ్రవంతి మాటలు వింటేనే ఏదో అర్థమైనట్లు, ఏమైంది శ్రవంతి, అమర్ కనిపించాడా అంది సింధు క్షణాల్లో. ఆ మాట వినగానే శ్రవంతి గుండె వాయువేగంతో కొట్టుకోవడం మొదలైంది. చెప్పు శ్రవంతి, అమర్ కనిపించాడా? ఎలా ఉన్నాడు? ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? అసలు నీకు ఎలా కనిపించాడే అంటూ ఒకదాని వెంట ఒకటి ప్రశ్నలు అడుగుతూ తన ఎగ్జైట్మెంట్ అర్థమయ్యేలా హుషారుగా మాట్లాడింది సింధు. ప్లీజ్ సింధు, ఇంతకంటే ఎక్కువ ప్రశ్నలతో నన్ను వేధించకు, ప్రస్తుతం నేనేమీ మాట్లాడలేను అని చెప్పింది శ్రవంతి. సరే శ్రవంతి, ఉదయాన్నే కలుద్దాం, బాయ్ అని ఫోన్ పెట్టేసింది సింధు. శ్రవంతి అంత ముఖ్యమైన విషయం చెప్పాలి అంటుందంటే ఖచ్చితంగా అమర్ కోసమే అయ్యుంటుంది. ఏమైంది అసలు?
ఆ రోజు ఆ గొడవ జరిగి వాళ్ళిద్దరూ విడిపోయిన తరువాత ఈ రోజు వరకు అమర్ ఏమైపోయాడో, ఎక్కడున్నాడో ఎవరికీ తెలియలేదు. దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా కలుపుతారో, ఎవరిని ఎందుకు విడదీస్తాడో కూడా అర్థం కాదు. అనుకోకుండా కలిసిన ఆ ఇద్దరిని ప్రేమ పేరుతో ఒక్కటి చేసి ఆ ప్రేమను, అందులో ఉన్న ఆనందాన్ని పూర్తిగా చవి చూడకుండానే కుటుంబాల మధ్య జ్వాలలు రేపి విడిపోయేలా చేశాడు. ప్రాణం కంటే ఎక్కువగా ఉండే స్నేహితులం నలుగురం చల్లా చెదురుగా మారి ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా అయిపోవడానికి కారణం ఆ గొడవే కదా. ఆ రోజు అలా జరగకపోయి ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి అమర్ శ్రవంతి ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండి ఉండేవారు. ఒక ఫ్రెండ్గా ఇద్దరిని కలపలేకపోయాను సరికదా, కనీసం ఆ ఇద్దరి మధ్య మనస్పర్ధలైనా లేకుండా చేసేందుకు ఒక్క అవకాశం కూడా లేకుండా చేశాడు ఆ భగవంతుడు. ఛా, అమర్ ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఉన్నావో లేదో కూడా అర్థం కావటం లేదురా అనుకున్నది సింధు మనసులో. అదే ఆలోచనతో అలానే అక్కడే మంచంపై వాలి తన గతాన్ని గుర్తు చేసుకుంటూ అమర్ శ్రవంతితో విడిపోవడానికి గల కారణాన్ని తలుచుకుంటూ కళ్ళు మూసుకుంది సింధు. ఇంతకీ అమర్ శ్రవంతి విడిపోవడానికి కారణం ఏమై ఉంటుంది అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.